Hello sir, this is Umesh Munna.
Hello,
Me first of all congrats sir, me cinema చాలా సక్సెస్ అయినందుకు.
thank you.
ఈ సినిమా తీయడానికి గల కారణం ఏంటి సార్?
కారణం అంటూ ఏమి లేదు.
మీ సినిమాలో సిబిఎన్ని చాలా హైలైట్ చేశారట కదా సార్, ఎందుకు సార్ హైలైట్ చేయడానికి కారణం ఏంటి
యా, సినిమా అనేది ఆడాలంటే ఎవరో ఒకరిని హైలైట్ చేయాలి, అది అప్పుడే ఆ ఫీల్, ఆ ఎమోషన్ వస్తుంది. ఓకే,
సార్? ఈ సినిమా తీయడానికి ఎవరు స్ఫూర్తి సార్?
స్ఫూర్తి. ఆ అమ్మాయి బాగుంటుందా? ఆ అమ్మాయిని ఒకసారి తీసుకురండి, నేను మాట్లాడాలి.
సార్ స్ఫూర్తి అంటే అమ్మాయి కాదు సార్,
ఎవరు మరి
ఎవరిని ఉద్దేశించి తీసిల్లు అని ఒక చూశాను సార్, నేను చూశాను కాబట్టి.
సినిమా చూడలేదా నువ్వు? మరి ఎవరిని ఉద్దేశించి తీసారా నువ్వు నన్ను క్వశ్చన్స్ ఇస్తున్నావు?
సార్ ఇంకోటి అడగడం మర్చిపోయా, నాకని కాదు సార్, ఈ ప్రజలకు కూడా మీ సినిమాలో క్యారెక్టర్లు వ్యక్తులు సేమ్ అలానే తీసుకొస్తారు, ఎక్కడి నుంచి తీసుకొస్తారు సార్?
యా, ప్రపంచంలో మనిషిని మించిన మను మనిషిని పోలిన మనుషులు ఉంటారు ఏడుగురు. అలా వాళ్ళను తీసుకొస్తా నేను, క్యారెక్టర్ని బట్టి ఎక్కడెక్కడ ఉన్నారో దొరకబట్టి తీసుకుని వస్తా. అప్పుడే మనకు ఆ సినిమాలోని ఎమోషన్ కానీ ఫీలింగ్ కానీ కనబడుతుంది.
సార్ ఎప్పుడు సెల్లోని చూస్తారు, అంతా ఇంపార్టెన్స్ ఎందుకు సార్ మీ సెల్కి?
ఎవరన్నా ఉన్నారా మరి అమ్మాయిలు చూస్తా?
సార్ నెక్స్ట్ ప్రాజెక్ట్ ఏమనుకుంటున్నారు సార్?
ప్రాజెక్ట్ నీ పైన తీయాలా?
సార్ నా కొంప మాత్రం ఉంచకండి సార్.
ఎందుకేమైనా తప్పు చేసావు?
లేదు సార్.
చెప్పు.
సార్ నాకు ఒక డౌట్ ఉండిపోయింది, బాలకృష్ణ మీద మీ ఒపీనియన్ ఏంటి సార్?
నేను గొప్ప గొప్ప వ్యక్తుల గురించి మాట్లాడను, ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది.
సార్ అమ్మాయిల మీద మీ ఒపీనియన్ ఏంటి సార్?
అమ్మాయిల మీద ఒపీనియన్ అంటూ ఏం లేదు, అదైనా ఒపీనియన్. కానీ అమ్మాయిలంటే మాత్రం గులాబ్ జామ్ గుర్తు గుర్తొస్తుంది నాకు. ఓకేనా?
ఎందుకు సార్ అమ్మాయిలంటే గులాబ్ జామున్తో పోల్చారు?
అది గులాబ్ జామ్ తినడానికి తీయగా ఉంటుంది, కానీ బాగా తింటే దగ్గులేస్తుంది. అంతేనా? ఈ అమ్మాయిలు కూడా అంత.
సార్ వన్ క్వశ్చన్ సార్, అందరి జీవిత చరిత్రలు బయట పెట్టడానికి గల కారణాలు ఏంటి సార్?
కారణం అంటూ ఏం లేదు, ఆ జీవితంలో కొన్ని నిజాలు కొన్ని అబద్ధాలు అన్నీ కలిపి ఉంటాయి. వాటిని బయటికి తీసి ప్రజలకు చూపించడం.
సార్ ఎవరి జీవిత కథనైనా తీసేస్తారా సార్?
ఎవరిది పడితే వాళ్ళు తీయను, నీది తీయాలా చెప్పు, నీకేమైనా స్టోరీ ఉందా చెప్పు.
వద్దులేండి సార్, నా స్టోరీలు వింటే జనాలు చచ్చిపోతారు.
చంపడం ఇష్టం లేదు.
అవును సార్, మీరు ఉన్న కాడ ఉండకుండా ప్రతి ఒక్కరిని పుల్ల ఎందుకు పెడతారు సార్?
మనం ఫేమస్ అవ్వాలంటే ఒకరిని గెలకాలి, అదే ఫ్రీ పబ్లిసిటీ. ఓకేనా?
సార్ మీకు ఎలాంటి మూవీస్ అంటే ఇష్టం సార్?
నాకు రెండు విధాల మూవీలు అంటేనే ఇష్టం. ఒకటి శ్రీదేవిది, రెండు దండుపాళ్యం అనే సినిమా, అలాంటి. Okay
Okay sir, once again thank you. Me cinema చాలా సక్సెస్ అయినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము.
okay okay thank you.
మీ ప్రతి ఒక్క మూవీకి నేనే ఇంటర్వ్యూ చేస్తాను
No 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 వద్దు. మిమ్మల్ని పెట్టుకొని నేనేం చేయాలి? అమ్మాయిని తీసుకురండి. ఓకేనా?
సార్.
నెక్స్ట్ బాయ్.
ఎప్పుడు అమ్మాయిలైనా సార్, మాలాంటి వాళ్ళు వద్దా సార్?
అబ్బాయిలకు అమ్మాయిలే కావాలి. నీకు వద్దా?
కావాలి కానీ అబ్బాయిలు కూడా ఎదగాలి కదా.
మరి చెప్ come speak. Come.
Okay sir, thank you so much.
Okay, thank you.